Welcome to P V five News. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం బత్తులూరు గ్రామ సమీపంలో శుక్రవారం ఉదయం ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. కడప నుండి కర్నూలుకు కారులో వెళ్తుండగా డివైడర్ను కారుతో ఢీకొట్టగా, ఈ ఘటనలో కారులో ప్రయాణిస్తున్న రమణారెడ్డి అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందగా, వినయ్ అనే వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. మృతుడిని, గాయపడిన వ్యక్తిని ఆళ్లగడ్డ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆళ్లగడ్డ రూరల్ ఎస్ఐ వరప్రసాద్ ఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు చేపట్టారు. ప్రమాద ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఇక్కడ తగిలి కారు ఎగిరి అక్కడ పడింది.
ఏమన్నా చూద్దామా?
పేపర్లా?
ఏమన్నా చూద్దామా?
పేపర్లా?